ఈ ఆరు రకాల కాంబినేషన్స్ చాలా బెస్ట్ కాంబినేషన్స్ అండి. వీటిని కనుక వాడుకున్నారా మీరు హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాల సమస్యల్ని సమర్థవంతంగా నివారించుకోవడంలో తక్కువ కాస్ట్లో వన్ ఆఫ్ the బెస్ట్గా ఇవైతే చెప్పుకోవచ్చు. వీటి ఇవి ఒకసారి మీరు వాడి చూడండి. ఈ కాంబినేషన్స్ మీకు ఎవరు చెప్పరండి, ఇప్పటిదాకా ఎవరు చెప్పి ఉండరు కూడా. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఇప్పుడు మేజర్గా చాలా మంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ ఎక్కువ శాతం ఏమంటున్నారంటే బ్లాక్ thrips కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పి చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు. <clears throat> Black thrips అనేవి విపరీతంగా అయితే డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి. మందులు మనకు అలెక్టోలు, బ్రాఫ్రియాలు, గ్రాసియాలు, అదేవిధంగా మనకు సిమోడిస్లు ఇలాంటి వెంట వెంటనే స్ప్రేయింగ్ చేస్తా ఉన్నాం, అయినా కంట్రోల్ అవ్వట్లేదు వాటి వల్ల అని చెప్పి చాలా మంది రైతులు అడుగుతా ఉన్నారు. అయితే ఎందుకోసం కంట్రోల్ అవ్వట్లేదు? ఏ మందులు వాడుకోవడంలో మనకు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి, తక్కువ ధరలో ఉండేవి, వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయల కాస్ట్లోనే బెస్ట్ కాంబినేషన్ చెప్తాను మీకు. ఎందుకంటే మన ఛానల్ ఉద్దేశం ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు. నేను తక్కువ ధరలో నేను చెప్పిన కాంబినేషన్స్ ఎవరూ చెప్పలేదు. మనం చెప్పిన తర్వాత వాటిని కాపీ కొట్టుకొని చాలామంది ఇప్పటికైనా చెప్తా ఉన్నారు. కాబట్టి <clears throat> మీకోసం ఎప్పటికప్పుడు నేను ఒక రూపాయి రైతుకు తగ్గే విధంగా ఎప్పటికీ ఆలోచన అయితే చేస్తూ ఉంటాను. కాబట్టి అదే ఉద్దేశంతోనే ఈరోజు మీకు ఒక ఆరు రకాల బెస్ట్ కాంబినేషన్స్ వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయల్లోనే తెల్లదోమ, thrips, mites, black thrips అన్నీ కూడా కంట్రోల్ అయిపోతాయి. ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇది వరకు మీరు అలెక్టోలు, బ్రాఫ్రియాలు వాడమంటున్నారు కదా, ఒకసారి నేను చెప్పినట్టుగా ఈ కాంబినేషన్స్లో వాడుకొని చూడండి, రిజల్ట్స్ అనే విధంగా ఉంటాయి, మీరు చూసుకోండి ఒకసారి. గత రెండు మూడు సంవత్సరాల నుంచి తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్స్ అయితే చెప్తున్నాం. మనం ఇప్పటికి ఎత్తు వెళ్తున్న ఫీల్డ్లో రైతులు చాలామంది రైతులు చెప్తున్నారు, అన్న మీరు చెప్పినట్టుగా తక్కువ ఖర్చులో ఇంత బెస్ట్ కాంబినేషన్స్ ఎవరు చెప్పలేదు, అంత మంచి ఫలితాలు అంత తక్కువ ధరలోనే వస్తాయని చెప్పి మేము కూడా అనుకోలేదు, చాలా ఎక్సలెంట్ ఉన్న రిజల్ట్స్ అని చెప్పి చాలామంది రైతులు అయితే చెప్తా ఉన్నారు. అదేవిధంగానే ఈసారి కూడా మీకు నేను ఒక ఆరు రకాల బెస్ట్ కాంబినేషన్స్ మార్చుకొని ఇప్పటికుండే వాతావరణానికి అనుకూలంగా బెస్ట్ కాంబినేషన్ మీకు మార్చుకొని చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ ఆరు రకాల కాంబినేషన్స్ వాడుకొని చూడండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే రైతులు ప్రతిసారి పెద్ద మందులు వాడుకుంటే మనకి ఏ ఒక్క రూపాయి కూడా మిగలదు. చాలామంది రైతులు మిరపలో నష్టపోయాం నష్టపోయామని చెప్పి అంటూ ఉన్నారు. ఎందుకోసం నష్టపోతున్నారంటే ఇప్పుడు మనం ఫీల్డ్ వెళ్ళిన దగ్గర రైతులు చెప్తా ఉన్నారు, ఒక రోజు అలెక్టో స్ప్రే చేస్తున్నారు, నెక్స్ట్ డే ఒక రోజు వదిలేసి మూడో మూడో రోజే సిమోడి స్ప్రే చేస్తున్నారు, ఆ తర్వాత మళ్ళీ ఇంకో రోజు ఆగి వెంటనే గ్రాసియా స్ప్రే చేస్తూ ఉన్నారు, ఇంకో రోజు ఆగి వెంటనే మళ్ళీ డెలిగేట్లు, ట్రైసర్లు, ఈ విధంగా ఒక రోజు మార్చి రోజు వాడుతూ ఉన్నారు. అంత హెవీ కాస్ట్, ఒక ఎకరానికి రెండు వేల రూపాయలు పైపాటే అవుతా ఉన్నాయి. ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మీకు ఎలాంటి ఫలితాలు అయితే ఉండవు. అలాంటి పెద్ద మందులు ఎక్కువ శాతం వాడడం వల్ల కూడా మనకు మొక్క యొక్క రోగ నిరోధక శక్తి కోల్పోతుంది. తద్వారా మాకు ఎన్ని మందులు స్ప్రే చేసినా రియాక్షన్ అయితే ఖచ్చితంగా మొక్క ద్వారా ఉండదు. చాలామంది రైతులు అన్న కంట్రోల్ అవ్వట్లేదు, ముడత గ్రోత్ రావట్లేదు ఎందుకోసమని, ఎన్ని మందులు స్ప్రే చేసినా రావట్లేదు అని చెప్పి అంటూ ఉన్నారు. మీరు విచ్చలవిడిగా మందులు వాడి స్ప్రే చేసడం వల్లనే ఎక్కువ శాతం మొక్క యొక్క రోగ నిరోధక శక్తి కోల్పోయిన తర్వాత, దాని యొక్క నర్వస్ సిస్టమ్ కోల్పోయిన తర్వాత మీరు ఎన్ని మందులు స్ప్రే చేసినా మొక్క యొక్క రియాక్షన్ అయితే ఖచ్చితంగా ఉండదు. మీరు మీరు చేసే తప్పిదం వల్లనే ఇలాంటి సమస్యలు ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నాయి. బ్లాక్ thrips ఎందుకోసం కంట్రోల్ అవ్వట్లేదు? ఖచ్చితంగా మీకు మొక్కకు ఆ మీరు స్ప్రే చేసిన మందుకు రియాక్షన్ అయ్యే బలం కూడా మొక్క దగ్గర లేకున్నట్లుగా మీరు చేస్తూ ఉన్నారు. అలా అంత విపరీతంగా మందులు వాడుతూ ఉన్నారు కాబట్టి మొక్క ఏ మందులు స్ప్రే చేసినా కూడా రియాక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రాకున్నట్లుగా ఆగిపోయింది. దయచేసి రైతులు ఇలాంటి పెద్ద మందులు వెంట వెంటనే స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు. ఏ మందు స్ప్రే చేసినా కూడా ఐదు రోజులు ఆరు రోజులు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆరు రోజులకు ఒకసారి కంపల్సరీ ఒక స్ప్రే చేసుకోవాల్సిందే. రోజు మార్చి రోజు మీరు ఎన్ని మందులు స్ప్రే చేసినా ప్రయోజనం అయితే ఉండదు. మీ యొక్క డబ్బులు వృధా అవడం తప్ప ఎలాంటి రిజల్ట్స్ అయితే వన్ పర్సెంట్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండవు.
రైతులు తెలియక చాలామంది రైతులు ఈ తప్పుదలు అయితే చేస్తూ ఉన్నారు. ఒక మందు ఏదైనా స్ప్రే చేస్తే ఖచ్చితంగా నాలుగు రోజుల తర్వాత మనకు రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అటు తర్వాత మూడు రోజుల వరకు దాని ఎఫెక్ట్ ఎక్కువ శాతం ఉంటుంది. ఏడు రోజుల వరకు ఏ మందైనా సరే హండ్రెడ్ పర్సెంట్ దాని ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇది తెలియక రైతులు విచ్చలవిడిగా రోజు మార్చి రోజు విపరీతమైన మందులు స్ప్రే చేస్తున్నారు, కంట్రోల్ కావట్లేదు అంటా ఉన్నారు. ఎందుకోసం కంట్రోల్ అవ్వవు? మీరు చేసే తప్పిదాల వల్లనే ఎక్కువ శాతం ఇలాంటి డ్యామేజ్ అయితే అవుతా ఉన్నాయి. మొక్క యొక్క రోగ నిరోధక శక్తి పోతుంది. మొక్క బలం లేక మీరు ఏ మందులు కొట్టినా కూడా రియాక్షన్ లేక అక్కడికే లాక్కోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి రైతులు ఇలాంటి తప్పిదాలు చేయకుండా ఖచ్చితంగా వారం వారం ఏదైనా స్ప్రేయింగ్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రతిసారి వాడిన మందే వాడకండి, ఎక్కువ ఖర్చులు కూడా పెట్టుకోవద్దు. నేను చెప్పే మందులు వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలనే ఉంటాయి. ఇప్పుడు ఉండే మందులు అన్నీ కూడా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. అటు మీకు తెల్లదోమ పోతుంది, thrips, mites, black thrips అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. మంచి మొక్క నలుపు వస్తుంది, బాగా గ్రోత్ వస్తుంది. కాబట్టి ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకొని చూడండి ఒకసారి, మీకే విషయం అనేది అర్థమవుతుంది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనం తక్కువ ధరలో ఒక బెస్ట్ కాంబినేషన్ ఫస్ట్లో చూసుకుంటే మనకు కీఫెన్ ఒకటి, టోలిఫెన్ఫెరాన్ అని చెప్పేసి ఫిఫ్టీన్ పర్సెంట్ రూపంలో ఒక టెక్నికల్ అయితే ఉంటుంది మనకు. ఇది మనకు త్రిప్స్, మైట్స్ పైన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మైట్స్ పైన అంత అంత హెవీగా అయితే పనిచేయదు, కానీ మేజర్గా త్రిప్స్ పైన బాగా, తామరపురుగు పైన, బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేసే దాంట్లో ఒక బెస్ట్ ఆప్షన్గా మనకు కీఫెన్ అయితే చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది టెక్నికల్, నేను చెప్పే మందులు ఏమైనా సరే టెక్నికల్స్ చూసుకొని వేరే కంపెనీలో దొరికినా తీసుకోండి, ఏ ప్రాబ్లం అయితే లేదు. మీకు ఎగ్జాంపుల్ కోసం మాత్రమే పలానా కంపెనీలో అని చెప్పేసి చెప్తా ఉన్నాను, మీకు తెలియడం కోసం. అంతకు మినహాయించి ఇవే తీసుకోవాలని చెప్పేసి ఏం లేదు. ఏ ఈ టెక్నికల్ని ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి, కొంచెం మంచి కంపెనీ, బెస్ట్ ఉండే కంపెనీ మాత్రమే తీసుకోండి. అందులో మనకు టోలిఫెన్ఫ్రాన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్ ఉండేది ఒక బెస్ట్ ఆప్షన్. బ్లాక్ త్రిప్స్ మీద పనిచేయడానికి, నార్మల్ తామర పురుగు పైన పనిచేస్తుంది. మొక్క మంచి నలుపు రావడానికి, బాగా రావడానికి చాలా సమర్థవంతంగా బెస్ట్ ఆప్షన్ ఈ టోలిఫెన్ఫ్రాన్ టెక్నికల్. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్. దీంట్లో బెస్ట్ కాంబినేషన్ మనకు మైట్స్కి సంబంధించి చేయాలి. కొద్ది వరకు తెల్లదోమ పైన కూడా మనకు టోలిఫెన్ఫ్రాన్ టెక్నికల్ పనిచేస్తుంది. అదేవిధంగా కొద్ది వరకు తెగుల మీద కూడా ఒక పనిచేస్తుంది. కొద్ది వరకు ఆకుమచ్చ తెగుల మీద కూడా ఈ టోలిఫెన్ టోలిఫెన్ఫ్రాన్ తెగులు కూడా పనిచేస్తుంది. కాబట్టి కొంచెం ఫంగిసైడ్ కూడా వర్క్ అవుతుంది కొద్ది వరకు. అది మనకు ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్. దీంట్లో కాంబినేషన్లో మనం ఏం వేయాలి? అక్కడ మనకు బ్లాక్ త్రిప్స్కి సంబంధించింది, త్రిప్స్ సంబంధించింది చేసాం కాబట్టి మైట్స్, ఎర్రనల్లి వల్ల కూడా ఎక్కువ శాతం ఇప్పుడు డ్యామేజ్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎర్రనల్లికి సంబంధించిన దీంట్లో బెస్ట్ కాంబినేషన్ ఒకటి పాస్మేట్, ఇథియాన్ ఫిఫ్టీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. ఇది కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఇథియాన్ లేని పక్షాన మీరు నగాటైనా తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు. దీనివల్ల మనకు మైట్స్ కంట్రోల్ అవుతాయి, ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. మనకి ఎక్కువ శాతం ఇప్పుడు మనకు ఈ మిర్జీగా సమస్య కూడా వస్తూ ఉంటుంది. దాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఇథియాన్ అనేది బాగా దోహదపడుతుంది. సన్నపురుగు కూడా కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఇథియాన్ అనేది ఒక రెండు వందల యాభై ఎంఎల్, కీఫెన్ టోలిఫెన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది ఒక రెండు వందల యాభై ఎంఎల్. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకుంటే కనుక అటు బ్లాక్ త్రిప్స్, మైట్స్ అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి, తెల్లదోమ కూడా కంట్రోల్ అవుతుంది కొద్ది వరకు. మంచి మొక్క బాగా రావడానికి చాలా best option, cheap and best combination అయితే ఇది చెప్పుకోవచ్చు. మీకు ఎకరానికి మ్యాక్సిమం ఇది వెయ్యి రూపాయల్లోనే అయిపోతుంది. చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ కాంబినేషన్ వాడుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. టోలిఫెన్ ఫ్రెడ్, కీఫెన్, పాస్మెట్ కాంబినేషన్లో one of the best combination. First నుంచి కూడా నేను చెప్తాను, మూడు సంవత్సరాల నుంచి చెప్తున్నాను. సక్సెస్లో బెస్ట్ ఆప్షన్ ఇది. తక్కువ రేట్లో చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ఇది ఒకటి.
ఇది వాడిన తర్వాత మళ్ళీ ఆరు రోజులకి ఏం చేస్తారంటే ఖచ్చితంగా మీరు ఒక్కసారి పోలీస్ ఒకటి imidacloprid forty percent fipronil forty percent రూపంలో పోలీస్ అనే ఒక టెక్నికల్ అయితే ఉంటుంది. ఎకరానికి అరవై గ్రాములు తీసుకోండి. ఇది మనకు ఫిప్రోనిల్ మనకు మేజర్గా బ్లాక్ thrips పైన చాలా సమర్థవంతంగా పనిచేసే దాంట్లో ఫిప్రోనిల్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఫిప్రోనిల్ మనకు ఒకటి బెస్ట్ ఆప్షన్గా పనిచేస్తుంది కాబట్టి తామర పురుగు పైన ఈ పోలీస్ అనే టెక్నికల్ని కనుక తీసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దీంట్లో fipronil forty percent, imidacloprid forty percent ఉంటుంది. బ్లాక్ thrips పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇమిడాక్లోప్రిడ్ మనకు తెల్లదోమ పైన కూడా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు నార్మల్ తామర పురుగు పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేసే దాంట్లో ఒక బెస్ట్ ఆప్షన్ మన పోలీస్ అనేది ఎకరానికి అరవై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో ఏం చేస్తారంటే మైట్స్కి సంబంధించింది అబాసిని వేసుకోండి. అబాసిని మనకు abamectin one point nine percent E C ఫార్ములేషన్లో ఉంటుంది. మొక్క మంచి మెత్తదనం రావడానికి, అదేవిధంగా మనకి ఇది తామర పురుగు పైన పనిచేస్తుంది, బ్లాక్ thrips పైన పనిచేస్తుంది. అట్ the same time ఎర్రనల్లి పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఎకరానికి వంద ఎంఎల్ అబాసిన్ ఒక వంద ఎంఎల్, ఒక అరవై గ్రాములు పోలీసు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అది అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మ్యాక్సిమం వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు అయిపోతుంది. అన్నిటికీ తెల్లదోమకి, నల్లికి, త్రిప్స్కి, బ్లాక్ త్రిప్స్కి, ఎర్రనల్లికి అన్నింటిని సమర్థవంతంగా నివారించడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా పోలీస్ అబాసిన్ కాంబినేషన్ ఒకటి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఒకసారి ఏం చేస్తారంటే ఖచ్చితంగా రోగారు డైమెథాయిడ్ థర్టీ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. రోగారు అనేది ఒక బహుళ ప్రయోజనకారిగా మనం చెప్పుకోవచ్చు. త్రిప్స్ని కంట్రోల్ చేస్తుంది, ఎర్రనల్లి పైన కూడా దీని ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ మిర్జిగా సమస్యను కూడా సమర్థవంతంగా నివారిస్తుంది, సన్నపురుగును కూడా సమర్థవంతంగా నివారించడంలో రోగారు ఒకటి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు రోగారు ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్ నుంచి నాలుగు వందల ఎంఎల్ దాకా ఎకరానికి వాడుకోవాల్సి అయితే ఉంటుంది. రోగార్ అనేది dimethoate thirty percent E C formulation ఉంటుంది. బ్లాక్ thrips పైన కూడా దీని ఎఫెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఈ డైమెథాయిడ్ టెక్నికల్ చాలా బెస్ట్గా ఉంటుంది. ఎకరానికి నాలుగు వందల ఎంఎల్, రెండు వందల యాభై నుంచి నాలుగు వందల ఎంఎల్ రోగారు తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్ ఏం చేస్తారంటే అక్టారా లిక్విడ్ దొరుకుతుంది మనకు. థయోమిథాక్సామ్ థర్టీ పర్సెంట్ ఫార్ములేషన్లో ఉంటుంది, ఎఫ్ఎస్ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ అక్టారా ఒక లిక్విడ్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. రోగారు అక్టారా కాంబినేషన్లో కూడా మనకు త్రిప్స్, మైట్స్, అటు దోమ అన్నీ కూడా కంట్రోల్ అవడానికి వన్ ఆఫ్ the చీప్లో ఎకరానికి నాకు తెలిసి మ్యాక్సిమం ఆరు వందలు అయిపోతుంది. చాలా బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రోగారు అక్టారా కాంబినేషన్లో వాడుకోండి. మంచి ఫలితాలు రావడానికి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. దీనివల్ల కూడా దోమ, త్రిప్స్, మిర్జిగా అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి, మైట్స్ కూడా కంట్రోల్ అవుతాయి. బెస్ట్ ఆప్షన్ చీప్లోనూ రోగారు అక్టారా చెప్పుకోవచ్చు. ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా ఒకసారి మోవెంటో ఓడి తీసుకోండి. స్పైరో టెట్రామాట్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది మనకు బేర్ కంపెనీలోన మోవెంటో ఓడి అని చెప్పేసి ఉంటుంది. ఇది మనకు త్రిప్స్ పైన, మైట్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేసే దాంట్లో ఒక బెస్ట్ ఆప్షన్గా దీన్ని అయితే చెప్పుకోవచ్చు. ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా బ్లాక్ thrips పైన పనిచేస్తుంది, కొద్ది వరకు ఎర్రనల్లి పైన కూడా దీన్ని సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం అయితే ఉంటుంది. స్పైరో టెట్రామాట్ అనే టెక్నికల్ టూ వే సిస్టమిక్ యాక్షన్గా ఇది పనిచేస్తుంది కాబట్టి మోవెంటో ఒక రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. దీంతో పాటు కాంబినేషన్లో మీరు ఏం చేస్తారంటే బకీల్ తీసుకోండి. మనకు బకీల్ అంటే పోలీసే లిక్విడ్ రూపంలో రావడం జరిగింది. ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ ఇది మనకు ఫిప్రోనిల్ రెండింటి కాంబినేషన్లో ఎస్సీ ఫార్ములేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. త్రిప్స్ పైన, దోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి బకీలో ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు మోవెంటోడి ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ కాంబినేషన్లో కూడా మనకు అటు thrips, black thrips, mites, అదేవిధంగా మనకు దోమ అన్నీ కూడా కంట్రోల్ అవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా మనకి మోమెంటో ఓడి పోలీస్ ఈ బకీల్ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మొక్క కూడా మంచి క్వాలిటీ రావడానికి వన్ ఆఫ్ the బెస్ట్గా ఇదైతే చెప్పుకోవచ్చు. ఇక్కడికి మనకు నాలుగు రకాల కాంబినేషన్స్ అయిపోయాయి. ఇది స్ప్రే చేసిన తర్వాత ఇది కూడా మ్యాక్సిమం నాకు తెలిసి ఒక పన్నెండు వందల రూపాయలు పడవచ్చండి. పన్నెండు పదమూడు పన్నెండు వందలు పన్నెండు వందలు అయిపోతుంది ఇది కూడా. ఇది కూడా వన్ ఆఫ్ the best option. అదేవిధంగా ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్ వారానికి ఏం చేస్తారంటే క్యానిస్టర్ ఒకటి తీసుకోండి. హెక్సాథయాజెక్స్ అనేది మనకు మేడ్ ఇన్ టెక్నికల్ ఉంటుంది, డయాఫెన్థరన్ అని చెప్పేసి ఉంటుంది, తెల్లదోమకు సంబంధించింది. రెండింటి కాంబినేషన్లో క్యానిస్టర్ అని చెప్పేసి ఉంటుంది. ఇంకా మిగతా కంపెనీలు కూడా చాలా ఉన్నాయి, ఎగ్జాంపుల్ కోసం మాత్రమే చెప్తా ఉన్నాను. దీంట్లో డైఫెన్థరన్ మనకు తెల్లదోమ పైన పనిచేస్తుంది, ఎర్రనల్లి పైన కూడా కొద్ది వరకు పనిచేస్తుంది, thrips పైన కూడా దీన్ని సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా దీంట్లో హెక్సాథయాక్స్ అని చెప్పేసి మనకు అడిషనల్గా ఈ మేడ్ ఇన్ టెక్నికల్ ఇవ్వడం అయితే జరిగింది. ఎర్రనల్లి పైన పనిచేసేది బెస్ట్ ఆప్షన్గా ఈ హెక్సాథయాక్స్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి రెండింటి కాంబినేషన్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. తక్కువ కాస్ట్లోన ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో క్యానిస్టర్ కాంబినేషన్లో మీరు ఏం చేస్తారంటే ఓమైట్ వేసుకోండి. ఓమైట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ వేసుకోండి. దీంతో పాటు కాంబినేషన్లో ఓమైట్ వేసుకుంటే వల్ల ఏంటంటే మనకు ఎక్కువ శాతం మనకు ఓమైట్లో ప్రాపర్గా టెక్నికల్ అయితే ఉంటుంది. కాబట్టి thrips పైన మైట్స్ పైన కూడా చాలా సమర్థవంతంగా పనిచేయడంలో ఓమైట్ ఒకటి బెస్ట్ ఆప్షన్. కాబట్టి క్యానిస్టర్ ఒక రెండు వందల యాభై గ్రాములు, ఓమైట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే కూడా thrips, మైట్స్, తెల్లదోమ అన్ని కూడా కంట్రోల్ అవడంలో ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ క్యానిస్టర్ ఓమైట్ కాంబినేషన్ కూడా చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా వన్ ఆఫ్ the best కాంబినేషన్గా మనం చెప్పుకోవచ్చు. ఇది స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మనం ఇక్కడికి ఐదు రకాల కాంబినేషన్స్ అయ్యాయి. ఇంకొకటి దీంట్లో బెస్ట్ ఆప్షన్గా మనం క్యానిస్టర్ ఓమైట్ స్ప్రే చేసిన తర్వాత ఒక బెస్ట్ ఆప్షన్గా మనకు ఉలాల ఒకటి బాగుంటుంది. ఉలాలలో మనకి ఎక్కువ శాతం ఏముంటుందంటే ఫ్లోనికామిడ్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. చాలామంది రైతులకి ఉలాలు అనేది మనకు మిరపలో ఏం ఉపయోగపడతాయి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కాకుంటే ఒక బెస్ట్ ఆప్షన్ ఉలాల కూడా చాలా బాగా పనిచేస్తుంది. మనకు thrips పైన దోమ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఉలాల వాడుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎకరానికి అరవై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో మీరు ఏం చేస్తారంటే ఒకటి నల్లికి సంబంధించిన మందు దీంట్లో వేయాల్సి అయితే ఉంటుంది. అందులో బెస్ట్ ఆప్షన్గా మీకు ఫెన్ ప్రాక్సిమేట్ అని చెప్పేసి అక్యూ అని చెప్పేసి ఉంటుంది. మనకు ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేయడంలో ఒక బెస్ట్ ఆప్షన్గా దీన్ని కూడా చెప్పుకోవచ్చు. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక బెస్ట్ అకార్డిసైడ్గా దీన్ని అయితే పరిగణించవచ్చు. ఉలాల అనేది మనకు thrips పైన కూడా పనిచేస్తుంది. మనకు ఉలాల లేని పక్షాన అపాచి అయినా తీసుకోండి, పర్వాలేదు. అపాచి అని చెప్పి ఉంటుంది, ఫిప్రనీళ్ళు, ఫ్లోనికామిడ్ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. దాంట్లో ఎకరానికి నూట అరవై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది ఈ అపాచి అయితే కనుక. అదే మనకు ఈ ఉలాల తీసుకుంటే అరవై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. రెండిట్లో ఏదైనా పర్వాలేదు. ఉలాల దొరికితే కూడా తీసుకోండి, లేకుంటే అపాచి అయినా పర్లేదు, రెండిట్లో ఏదో ఒకటి తీసుకోండి. దాంతోపాటు కాంబినేషన్ ఏం చేస్తారంటే ఈ ఫెన్ ప్రాక్సిమేట్ అనే టెక్నికల్ అయితే వేసుకోండి. ఇది మనకు ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. అటు అపాచి కానీ ఉలాల కానీ వేయడం వల్ల దోమ పైన సరే, మనకు బ్లాక్ thrips పైన సరే, నార్మల్ పైన సమర్థవంతంగా పనిచేస్తాయి. ఈ ఫెన్ ప్రాక్సిమేట్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఇది ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేయడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా చెప్పుకోవచ్చు. ఇది కూడా వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఈ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా మ్యాక్సిమం మీకు వెయ్యి రూపాయలనే అయిపోతుంది. ఇది కూడా వెయ్యి రూపాయలనే ఖచ్చితంగా మీకు కంట్రోల్, వెయ్యి రూపాయల ఖర్చులోనే త్రిప్స్ని, మైట్స్ని, ఎర్రనల్ని, తెల్లదోమని అన్నింటిని కంట్రోల్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఈ కాంబినేషన్ కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి ఇది కూడా వాడుకోవచ్చు. ఈ ఆరు రకాల కాంబినేషన్స్ చాలా బెస్ట్ కాంబినేషన్స్ అండి. వీటిని కనుక వాడుకున్నారా మీరు హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాల సమస్యల్ని సమర్థవంతంగా నివారించుకోవడంలో తక్కువ కాస్ట్లో వన్ ఆఫ్ the బెస్ట్గా ఇవైతే చెప్పుకోవచ్చు.
వీటి ఇవి ఒకసారి మీరు వాడి చూడండి. ఈ కాంబినేషన్స్ మీకు ఎవ్వరు చెప్పరండి, ఇప్పటిదాకా ఎవరు చెప్పి ఉండరు కూడా. నేను మాత్రం మీకు ఎప్పటికప్పుడు ఆలోచన చేస్తే రైతుకు ఒక రూపాయి తగ్గించుకోవాలి, ఒక రూపాయి మిగిలించుకోవాలనే ఉద్దేశంతో మీకు ఎప్పటికప్పుడు ఈ కాంబినేషన్స్ నేనే ప్రిపేర్ చేసి నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా తక్కువ ధరలోనే ఎక్కువ శాతం మీకు మందులు చెప్పే అవకాశాలు అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా ఈ ఆరు రకాల కాంబినేషన్స్ మార్చుకొని మార్చుకొని వారం వ్యవధిలో కనుక స్ప్రే చేసుకుంటూ వచ్చారంటే మేజర్గా ఇప్పుడు ఉండే సమస్యలు మనకేంటి, thrips, మైట్స్ ఇవి వస్తేనే కదా ఎక్కువ శాతం సమస్యలు ఉంటాయి. కాబట్టి వీటిని వాడుకోండి. వీటితో పాటు న్యూట్రియన్స్ కూడా ఖచ్చితంగా న్యూట్రియన్స్ కూడా కొంచెం వాడుకుంటూ ఉండండి. ఖచ్చితంగా వీటిలో కాంబినేషన్లో న్యూట్రియన్స్ కూడా ఎక్కువ శాతం వాడుకోవడం వల్ల మొక్క బలాన్ని కూడా పెంపొందించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతిసారి వాడాల్సిన అవసరం లేదు. ఒకసారి వాడారంటే మధ్యలో ఒక రెండు స్ప్రేలు తప్పించి మూడో స్ప్రేకి మళ్ళీ న్యూట్రియన్స్ అనేది వేసుకోండి. ప్రతిసారి న్యూట్రియన్స్ కూడా ప్రతి స్ప్రేలో వాడాల్సిన అవసరం లేదు. న్యూట్రియన్స్ అనేది కూడా ఎక్కువ శాతం వాడకూడదు. దేనికైనా కానీ ఒక పరిమితి అనేది ఉంటుంది. ఖచ్చితంగా పరిమితిని మించి ఏవి కూడా వాడకూడదు. ఏదైనా సరే ఆ మొక్కకి ఎంత అవసరమో అంతవరకే ఇవ్వాలి. న్యూట్రియన్స్ వల్ల బలం వస్తుందిలే, మొక్క బలం ఉంటుందిలే అని చెప్పి ప్రతిసారి న్యూట్రియన్స్ వాడకూడదు. ఒక స్ప్రేలో వాడారనుకోండి, మళ్ళీ మధ్యలో ఒక రెండు స్ప్రేలు తప్పించి ఇంకో స్ప్రేలో కావాలంటే వేసుకోండి న్యూట్రియన్స్. ఆ విధంగా వాడుకోండి. ప్రతిసారి వాడాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా ఈ న్యూట్రియన్స్ అనేది ఈ విధంగా వాడుకోండి. ఈ పురుగు మందులతో పాటు న్యూట్రియన్స్ కాంబినేషన్లో వాడుకోండి. తెగుల మందులు సింగిల్గానే మధ్యలో స్ప్రే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి అనమాట. తెగుల మందులు కూడా ప్రతిసారి వాడాల్సిన అవసరం లేదు. ఒకసారి స్ప్రే చేశారా మళ్ళీ రెండు స్ప్రే లాగా తర్వాత స్ప్రేకి తెగుల మందులు వాడుకోండి. తెగుల మందులు కూడా ఎక్కువ శాతం వాడకూడదు. ఈ విధంగా వాడుకుంటారంటే ఖచ్చితంగా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా మనకు బ్లాక్ త్రిప్కి సంబంధించింది one of the best option, best మందు అయితే వస్తూ ఉంది. మీరు ఇదివరకు ఎన్ని మందులు బ్లాక్ త్రిప్కి సంబంధించి వాడారు కదా, ఇది ఒక్కసారి వాడి చూడిన తర్వాత ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుంది. అదే మనకు ట్రాజెంటా వారధి అగ్రిటెక్ మనకు ట్రాజెంటా అని చెప్పి ఒక మందు అయితే వస్తూ ఉంది. ఎకరానికి రెండు వందల నలభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీనివల్ల మనకు బ్లాక్ thrips పోతాయి, నార్మల్ తామర పురుగు పోతుంది, మైట్స్ ఎర్రనల్లి పూర్తిగా కంట్రోల్ అవుతుంది, పురుగు మనకు ఎలాంటి పురుగైనా సరే కంట్రోల్ అవుతుంది, సన్న పురుగు నుంచి లావు పురుగు వరకు. కాయ ఈ మిర్జీగా సమస్య వస్తుంది కదా, అది కూడా కంట్రోల్ అవుతుంది. పూత బాగా వస్తుంది, గ్రోత్ బాగా వస్తుంది, ఎక్సలెంట్గా కాపు కూడా సెట్ అవుతుంది. ఒకే మందుతోటి అన్ని ప్రయోజనాలు. దీంట్లో కాంబినేషన్లో ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు, సింగిల్గా స్ప్రే చేసుకుంటే చాలు. అన్ని రకాల సమస్యలను సమర్థవంతంగా నివారించడంలో ఒక బెస్ట్ ఆప్షన్ ఇది. ఖచ్చితంగా మనం ఏదైనా ఒక మందు చెప్పామంటే ఖచ్చితంగా రిజల్ట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. One of the best option Trajenta కాబట్టి ఖచ్చితంగా దాని గురించి నెక్స్ట్ మీకు ఇప్పుడు స్ప్రేయింగ్స్ మనకు డెమో వైజ్గా స్ప్రే చేయించాము, రిజల్ట్స్ అనేవి బాగున్నాయి. ప్రోడక్ట్ వచ్చిన తర్వాత కూడా మీకు నేను ఖచ్చితంగా తెలియజేస్తాను. మనకు మ్యాక్సిమం ఒక రెండు మూడు రోజుల ప్రోడక్ట్ అయితే వస్తూ ఉంటుంది. దాన్ని వాడుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. బ్లాక్ త్రిప్స్ని సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ నివారించడంలో ఒక బెస్ట్ ఆప్షన్గా దాన్ని చెప్పుకోవచ్చు. ఇదివరకు మీరు అలెక్టోలు, బ్రోఫ్రేలు, సిమోడిస్లు, గ్రాసియాలు వాడారు కదా, ఒక్కసారి ఈ మందును వాడి చూడండి, దానికి దీనికి వ్యత్యాసం అనేది మీరు చూసుకోండి. రిజల్ట్స్ అనేవి ఉంటాయో ఏ విధంగా ఉంటాయో మీకే తర్వాత అర్థమవుతుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ ట్రాజెంట్ అయిన మందులు వాడుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. దాని గురించి తర్వాత తర్వాత ఫర్దర్గా వీడియోలు అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఎందుకోసం అంటే మనం ఏదైనా చెప్పి వదిలేయడం అయితే ఖచ్చితంగా ఉండదు. మనం చెప్పిన తర్వాత, మనం చెప్పిన మందులు వాడిన తర్వాత రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఎలా ఉన్నాయో కూడా మీకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇదండి వీడియో అయితే కనుక. కాబట్టి ట్రాజెంట్ అయిన మందును వాడుకుంటే కనుక రిజల్ట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా ఎక్సలెంట్గా ఉంటాయి. దాని గురించి ఫర్దర్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, కంటిన్యూగా చూస్తూ చూస్తూ ఉండండి. ఇవి మనకు తక్కువ కాస్ట్లో బెస్ట్ ఆప్షన్గా అయితే చెప్తున్నాను కాబట్టి ఖచ్చితంగా వాడుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇది వీడియో అండి. Thank you, thanks for watching.